హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రస్తుతం అయితే కాకినాడ వైపుగా కొన్ని వర్షాలు అయితే వస్తున్నాయి. కాబట్టి కాకినాడ కానీ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో కొన్ని వర్షాలను అయితే తెల్లవారుజామున ఉదయం సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా కాకినాడ కానీ, రాజమండ్రి, అలాగే పిఠాపురం, తుని, అలాగే వీటితో పాటుగా సామర్లకోట పరిసర ప్రాంతాలు, మన్ మండపేట పరిసర ప్రాంతాలతో పాటుగా రాజానగరం, రాజోలు, అమలాపురం, ఏలూరు, దెందులూరు, అలాగే గుడివాడ, విజయవాడ పరిసర ప్రాంతాలు, పెనమలూరు ఈ ఏరియాల్లో చాలా చోట్ల వర్షాలను అయితే మనం ఉదయం సమయంలో చూసే అవకాశం ఉంది. మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్రదేశాల్లో మనం వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. అక్కడక్కడ తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు. కాకినాడ ఏరియాల్లో యానం పరిసర ప్రాంతాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. సముద్రం నుంచి భారీ మేఘాలు అయితే ఈ ఈ ప్రాంతం వైపుగా దూసుకు వస్తున్నాయి కాబట్టి తెల్లవారుజామున సమయంలో చల్లటి వాతావరణంతో కూడిన కొన్ని వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఈ ప్రాంతంలో అయితే ఉంది. ఇక మరొక పక్కన ఇటు చిత్తూరు కానీ, అలాగే నెల్లూరు, వీటితో పాటుగా తిరుపతి ఈ జిల్లాల్లో కూడా సముద్రం నుంచి కొన్ని మేఘాలు అయితే వస్తున్నాయి. దీని ప్రభావంతో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే మరికొద్ది నిమిషాల్లో ప్రకాశం గుం ఈ ప్రాంతాల్లో కూడా కావలి ఈ వైపు కూడా ముఖ్యంగా కొన్ని మేఘాలు అయితే సముద్ర భాగం నుంచి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నిన్న మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల అయితే వర్షాలు, ఖమ్మం కానీ, సత్తుపల్లి ఈ ఏరియాలో రాత్రి సమయంలో నిన్న చాలా చోట్ల వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా నిన్న సాయంత్రం సమయంలో వర్షాలు నమోదయ్యాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల నిన్న సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు ఉంటాయి, రాయలసీమతో సహా. కాబట్టి రేపటి గురించి మళ్ళొక మరొక వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. రేపు రాయలసీమతో పాటుగా ముఖ్యంగా చాలా ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ రేపు రాత్రి సమయంలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. రాయలసీమ ప్రజలందరూ కూడా వర్షాలు ఎప్పుడని ఎదురు చూస్తున్నారు, అలాగే అడుగుతున్నారు. రాయలసీమ ప్రజలకు అప్డేట్ ఏంటంటే రేపు సాయంత్రం సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రజెంట్ ఈరోజు కూడా అక్కడక్కడ కొన్ని తేలికపాటి వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రజెంట్ చిత్తూరు, తిరుపతి, అలాగే మదనపల్లి, పుంగునూరు ప ఈ ప్రాంతాల్లో తిరుపతి కానీ చిత్తూరు ఈ ఏరియాలో ప్రజెంట్ చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. మరి కొద్ది గంటలు అక్కడక్కడ కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా ఈ జిల్లాలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ప్రజెంట్ అయితే మాత్రం గోదావరి జిల్లాలో మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. అలాగే విజయవాడ ఈ ఏరియాలో కూడా, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా ప్రజెంట్ అయితే చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఒక్కసారిగా చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమైంది. అలాగే అల్పపీడన ఎఫెక్ట్ మెల్లిగా తగ్గి సూర్యుడు అయితే కనిపించే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో రేపటి నుంచి అయితే ఉంది. కానీ ప్రజెంట్ అయితే మాత్రం చాలా ప్రాంతాల్లో ఇంకా రెండు మూడు రోజులుగా సూర్యుడు అయితే కనిపించట్లేదు. మనం చెప్పిన విధంగానే ప్రజెంట్ అయితే మాత్రం అల్పపీడనం పూర్తిగా కూడా ఇటు ఛత్తీస్గఢ్ నుంచి వేరే రాష్ట్రాల వైపుగా వెళ్ళిపోయింది కాబట్టి అల్పపీడనం ముప్పు మెల్లిగా తగ్గే అవకాశం అయితే ఉంది. Thank you అండి.